మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మనకు మరి కాసేపట్లో ఈరోజు ఈ జిల్లాల వారికి రైతు రుణమాఫీ మరియు వానాకాలం rythu bharosa డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇక మన cm revanth Reddy గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారమైన రైతు రుణమాఫీని అయితే అమలు చేస్తామని మాట ఇచ్చి ఇప్పుడు మొదటి విడతగా 1,00,000 రూపాయల రుణమాఫీని అయితే అమలు చేస్తున్నారనమాట. ఈ 1,00,000 రూపాయల రుణమాఫీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతానికి గత 3 రోజుల నుంచి కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. ఈ రోజు కూడా మరికొన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే పడతాయి. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తున్నారు ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక రైతు రుణమాఫీతో పాటు వానాకాలానికి సంబంధించి rythu bharosa డబ్బులు కూడా విడుదల చేయబోతున్నారు. ఆ వివరాలు కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు cm revanth Reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలను విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం ప్రస్తుతానికి 1,00,000 రూపాయలు మొదటి విడత డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు అయితే మనకు జమ అవుతున్నాయి రైతుల ఖాతాల్లోకి, ప్రస్తుతానికైతే జమ చేస్తూ ఉన్నారు. ఇక ఈరోజు మరికొన్ని జిల్లాల వారికి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మరికొన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే పడతాయి. ఇక వచ్చే వారం నుంచి 1,50,000, ఇక తర్వాత ఆగస్టు మొదటి వారం నుంచి మనకు ఆగస్టు రెండో వారం నుంచి 2 లక్షల రూపాయల రుణాలు పూర్తిగా మాఫీ అవుతాయి. ఆగస్టు 15వ తేదీలోపు పూర్తి స్థాయిలో రుణమాఫీ అనేది పూర్తవుతుంది. ఇక రుణమాఫీ పూర్తయిన రోజు నుంచే వానాకాలానికి సంబంధించినటువంటి rythu bharosa అనే పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున విడుదల చేస్తామని cm revanth Reddy గారు హామీ ఇచ్చారు. ఇదే అప్డేట్.